Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము 103వ కీర్తన 2వ వచనము. నా ప్రాణమా, యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవకుము. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, దావీదు మహారాజు దేవునిని ఈ రీతిగా స్తుతిస్తున్నాడు. ఆయన అంటున్నాడు, నా ప్రాణమా యెహోవాను స్తుతించుము, ఆయన చేసిన ఉపకారాల్లో దేనిని కూడా మరవవద్దని ఆయన తన ప్రాణముతో చెప్తున్నాడు. అవును, దేవుడు మనకు ఎన్నో మహోపకారములు చేసి ఉంటున్నాడు. వాటన్నింటిని బట్టి మనం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఎప్పటికి కూడా వాటిని మనము మర్చిపోకూడదు. అవును, అయితే 103వ కీర్తన 5వ వచనం ప్రకారంగా మేలుతో నీ హృదయంను తృప్తిపరుస్తున్నాడు. అవును, దేవుడు మేలులతో మన హృదయాన్ని తృప్తిపరుస్తాడు. అవును, మంచి గోధుమలతో ఆయన నిన్ను తృప్తిపరుస్తాడు. కనుక పిల్లరా, మనము దేవుడు చేసేటువంటి ప్రతి ఒక్క మేలును బట్టి మనము ఆయనకు ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయనను సన్నుతించే వారముగా ఉండాలి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.